తాండూరు జిల్లా ఆసుపత్రిలో అన్ని సదుపాయాలు, సౌకర్యాలు ఉన్నాయని ఆసుపత్రిని సందర్శించిన కాయకల్ప బృందం పేర్కొన్నారు. మంగళవారం తాండూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని కాయకల్ప ఇన్ఛార్జ్ మెదక్ ఆసుపత్రి సూపరింటెండెంట్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని నర్సుల విధి నిర్వహణ, ఆపరేషన్ థియేటర్ పారిశుద్ధ పనులను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో ఆసుపత్రిలో మెరుగైన సేవల కోసం ప్రభుత్వం కాయకల్ప అవార్డులను అందించడం జరుగుతుందని తెలిపారు. ఆసుపత్రిలో అందిస్తున్న సేవలు, ఆసుపత్రి పరిస్థితులను బట్టి మార్కులను కేటాయించడం జరుగుతుందన్నారు. తాండూరు జిల్లా ఆసుపత్రిలో అన్ని వసతులు బాగానే ఉన్నాయని, కొద్దిగా గోడలు పెచ్చులు ఉండడం తప్ప మిగతా వసతులన్నీ ఉన్నాయని అన్నారు. మరింత మెరుగైన సేవలు రోగులకు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు ఆనంద్ గోపాల్, సిబ్బంది తదితరులున్నారు.
ఈ బ్లూ ఉంది కదా, ఇది సాటర్డే బ్లూ ఉంది కదా బెడ్షీట్. కోవిడ్ పుణ్యమా అని ఫుల్ అన్ని హాస్పిటల్ అండ్ ఇంకో ఎవరు ఎవరి మధ్య సిస్టర్స్ ఎవరి మధ్య ఉంటారు? మార్నింగ్ సిస్టరు మొత్తము బెడ్ సైడ్ బుక్ చేయాలి. ఇది ఈ కేసు, ఇది ఈ కేసు, ఈ కేసు అని చెప్తారు. చెప్పిన తర్వాత ఆమె ఇదిగో ఈ బాటిల్ ఇవి పెట్టాను, ఇది పెట్టాను, ఇన్ని పెన్నులు ఇచ్చాను, ఈ స్టెప్లు ఇచ్చాను అని చెప్పేసి ఆమె రెస్పాన్సిబుల్. ఇప్పుడు పోయినాయి అనుకోండి పొద్దున. దశరథ్ అండి, నేను మెడికల్ సూపరింటెండెంట్ అమీర్పేట. ఇక్కడ నన్ను ఆల్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి కాయకల్ప అసెస్మెంట్ కోసం ఇన్ఛార్జ్ చేశారు. హైదరాబాద్ నుంచి వచ్చారు. ప్రస్తుతానికి హాఫ్ ఆఫ్ the inspection అయింది అసెస్మెంట్. ఇంకా రికార్డ్స్ అవి చూడాలి. ఇప్పటి వరకు అయితే హాస్పిటల్ రికార్డ్స్ మెయింటెనెన్స్ అంతా బాగుంది. ఓన్లీ థింగ్ ఎక్కువ అబ్జర్వేషన్ అంటే మ్యాక్సిమం పెయింటింగ్ పెచ్చులు ఊడిపోయినాయి, అదొకటే తప్ప అదర్వైజ్ డాక్టర్లు, హాస్పిటల్ సిస్టర్లు అందరూ బాగా కష్టపడి పనిచేసి బాగా నీట్గా పెట్టాడు. అప్ టు the mark రిజిస్టర్లు మెయింటైన్ చేయడం కానీ, హాస్పిటల్ ఇంటర్నల్ నీట్గా ఉంచడం కానీ చాలా బాగా చేశారు. అండ్ ఇంకా అగ్రిమెంట్స్, ఎంఓయూ విత్ ల్యాబ్లు, డైటు, శానిటేషన్ అవన్నీ చెక్ చేయాలి. హెచ్డిఎస్ మీటింగ్లో రికార్డులు అన్నీ చూసిన తర్వాత కానీ మనకు ఒక క్లారిటీ రాదు. ఇప్పటివరకు నేను చూసిన 4 హాస్పిటల్లో records wise, internal maintenance wise the best hospital. లో దీన్ని చూద్దాము. ఫస్ట్ ప్రైజ్ వస్తే 60 lakhs, 50 lakhs for హాస్పిటల్కి అండ్ ఎకో ఫ్రెండ్లీ దానికి ఒక 10 lakhs prize money ఉంటుంది. ఆల్రెడీ మీకు వచ్చింది కాబట్టి బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ సిస్టర్లకు కూడా బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. అన్నీ అప్ టు the mark ఉన్నాయండి ప్రస్తుతానికి అయితే. ఓపీలు చూసా, క్యాజువాలిటీ చూసా, ఆపరేషన్ థియేటరు, వార్డులు అన్నీ చూసా. పేషెంట్లు అందరూ అడిగి ఎంక్వైరీ చేసినాను, డైట్ సరిగ్గా ఉందా లేదా, డాక్టర్లు సరిగ్గా చూస్తున్నారా లేదా ఎగ్జామ్ చేస్తే అందరూ పేషెంట్ కూడా సాటిస్ఫైడ్ ఉన్నారు. క్యాంటీన్ ఫుడ్ కూడా డైట్ కూడా బాగానే పెడతా ఉన్నారు, అన్నీ శుభ్రంగా ఉన్నాయి. సో ఓన్లీ థింగ్ is అక్కడక్కడ పెచ్చులు ఊడిపోవడము, పెయింటింగ్ తప్ప అదర్వైజ్ అన్నీ బాగున్నాయి హాస్పిటల్. వర్షం పడుతుంది, గార్డెనింగ్ పర్లేదు, దుమ్ము ఎక్కువ చెత్త చెదారం ఏం లేదు, నీట్గా ఉంది. హాస్పిటల్ అయితే ప్రస్తుతానికి అన్ని బాగానే ఉన్నాయండి. రికార్డ్స్ అన్ని చూసిన తర్వాత చెప్తాను. నేను ప్రస్తుతానికి గోల్కొండ చూసినాము, యాదాద్రి భువనగిరి చూసా, ఇంకోటి చూసాము, ఇవాళ ఇక్కడికి వచ్చాము.
అన్నిటికంటే ఇది బెటర్.
హాస్పిటల్లో బాగుంది. హాస్పిటల్ తాండూరు చాలా బాగుందండి ఇప్పటివరకు అయితే. ఇంకా అన్ని హాస్పిటల్, ఇంకా 9 హాస్పిటల్ చూడాలి. అవన్నీ చూసిన తర్వాత ఎవరికి టాప్ స్కోరర్ ఉన్నారో వాళ్ళకి అవార్డు ఇస్తాం, సర్టిఫికేషన్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.